YCP హయాం నాటి మద్యం కుంభకోణంలో కాజేసిన సొమ్ము తిరిగి రాబట్టకపోతే కేసుకు అర్థం ఉండదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు. ఐదేళ్లలో ప్రజారోగ్యానికి హాని కలిగించిన మద్యం కేసులో పాత్రధారులు ఎవరున్నా శిక్షించాల్సిందేనని డిమాండ్ చేశారు.
మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందన్నారు. ఇప్పటి వరకు పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. ఇంకా కొంతమందిని కూడా అరెస్ట్ చేస్తాము, ఎవరిని వదిలిపెట్టమంటా ఉన్నారు. కానీ ప్రజల తరఫున నేను కోరేది ఒకటే, నీవు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నావు కదా, మరి ఒక ఐదు వందల కోట్లు వాళ్ళ ఇల్లు, మధ్యవర్తులు వాళ్ళ ఇల్లు, ఖర్చులు అన్నీ అయింటే అయింటాయి. మిగతా మూడు వేల కోట్ల రూపాయలు అయితే ఎక్కడో దగ్గర ఉండాలి కదా. మీరే అంటున్నారు కదా డెన్నులు ఏర్పాటు చేశారు, డెన్నుల్లో ఉండే ఆ ఫోటోలు కూడా తీశామని అంటున్నారు కదా. మరి ఆ మూడు వేల కోట్ల రూపాయలు వెనక్కి మీరు సీజ్ చేయండి. అది దుబాయ్లో ఉండని, ఇక్కడ ఉండని, సింగపూర్లో ఉండని, ఆ డబ్బంతా సీజ్ చేసి ప్రభుత్వ ఖజానాకు జమ చేయండి.